హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో కాకరకాయ కారం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక అర కేజీ కాకరకాయల్ని ముక్కల్లాగా కట్ చేసుకోండి. ఈ విధంగా చక్రాల్లాగా మధ్యలో సీడ్స్తో పాటే కట్ చేసుకోండి. సీడ్స్ తీయవలసిన పని లేదు. ఒకవేళ మధ్యలో సీడ్స్ పండిపోయినట్టుంటే మధ్యలో ఉన్న ఆ పండిపోయిన భాగాన్ని రిమూవ్ చేసేయండి. ఈ విధంగా చూపిస్తున్నాను కదా, ఆ చక్రం మధ్యలో ఉన్న పండిపోయిన భాగాన్ని రిమూవ్ చేసేసి ఈ విధంగా చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో ఒకటిన్నర కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఏ ఆయిల్ వేసుకున్నా పర్వాలేదు, రిఫైన్డ్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, పల్లి నూనె, గానుగ నూనె మీ ఇష్టం, ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. వేసుకున్నాక ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ముక్కలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి ముక్కలు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక వీటిని తీసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిగిలిన కాకరకాయ ముక్కల్ని కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసేసుకున్నాక వీటిని పక్కన పెట్టుకొని అదే కడాయిలో కొంచెం ఆయిల్ తీసేసి పక్కన పెట్టేసుకొని మిగిలిన ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ మాత్రం ఉంచుకోవాలి. ఈ ఆయిల్ని ఏదైనా ఫ్రైస్లోకి కానీ కాకరకాయ కూరలోకి కానీ యూస్ చేసుకోవచ్చు. తర్వాత అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో ఒక పావు కప్పు వరకు పల్లీలు కూడా వేసుకొని దోరగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక అందులో రెండు టీ స్పూన్లు ధనియాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పప్పులన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పప్పులన్నీ పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. వీటిని కొంచెం చల్లగా అవనివ్వాలి. తర్వాత అదే కడాయిలో ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ ఉంచుకొని అందులో కరివేపాకు వేసుకొని కరివేపాకుని కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న కరివేపాకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇలాగా పొడి చేస్తే పొడి అవ్వాలి. ఈ విధంగా చేసుకున్న కాకరకాయల్ని ఇంకా ముందుగానే వేయించి పెట్టుకున్న పప్పుల్ని పక్కన పెట్టుకొని మిక్సీ జార్లో కాకరకాయ ముక్కలు ఇంకా వెల్లుల్లి వేసుకొని అందులో కారం కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని రుచికి తగ్గ ఉప్పు కూడా వేసుకొని అందులో మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న కరివేపాకు కూడా కొంచెం సగం వేసుకొని మిగతా సగం పక్కన పెట్టుకొని పొడిలాగా చేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు ఇదే పొడిని కొంచెం మిక్సీ జార్లోకి వేసుకొని రెండు ఫుల్ వెల్లుల్లి రేకలు వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసి పొడి చేసుకున్న ఈ పొడిలో ఆ వెల్లుల్లి మిశ్రమాన్ని కూడా వేసుకొని మంచిగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. వెల్లుల్లి డైరెక్ట్గా వేసి మిక్సీ చేస్తే ఈ విధంగా పొడిలా రాదు, పేస్ట్ లాగా అయిపోద్ది. అందుకే పొడి వేసుకొని మిక్సీ చేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది, అస్సలు చేదు తెలియదు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో బేకింగ్ ఇంకా కుకింగ్ వీడియోస్ చాలా ఉంటాయి, ఒకసారి చూడండి. Thank you so much for watching. Bye.